నేను వద్దనుకుంది పార్టీ చంద్రబాబు గారు నన్ను పొమ్మన్నారు ఇంకా నేను ఉండడం అనేది కరెక్ట్ కాదు మంచిది కాదు మంచి పరిణామం కాదు అందుకని ముందు వెళ్ళి స్పీకర్ గారు అపాయింట్మెంట్ పెట్టాం ముందు వెళ్ళి స్పీకర్ గారిని అడుగుతాం స్పీకర్ గారిని రాజీనామా చేస్తాం ఆయన ఆయనతో అదే రోజు ఆమోదింపు చేసుకుని అప్పుడు పార్టీకి రాజీనామా చేస్తాను ఎందుకంటే పార్టీకి ఎంపీ పద ఉండక పార్టీ పార్టీని పార్టీ వదిలేసని చెప్పకూడదు ఇంకో పార్టీకి వెళ్ళకూడదు లేదా ఇంకో నిర్ణయం తీసుకోకూడదు కాబట్టి అదే సోషల్ మీడియాలో పెట్టారు ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మా వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నటప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయమే నా నిర్ణయం నా సొంత నిర్ణయమే మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి ఏ రోడ్ల నుంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా నేను నా ఒక్కడి నిర్ణయం కాదు కదా